హాయ్ అండి, welcome back to my channel santhuvillagevlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మీతో క్లీనింగ్ వీడియో అయితే షేర్ చేసుకుందాం కదా, అలాగని చెప్పి క్లీనింగ్ చేసే ముందు మా ఇల్లంతా ఎలా ఉంది ఏంటి అన్నదైతే ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది అన్నదైతే నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ చేసే ముందు క్లీనింగ్ చేస్తుండగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా అదే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇదండి క్లీనింగ్ చేయకముందు అయితే మా ఇల్లంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. ఇంకా చాలామంది అయితే చాలా అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట, ఇంకా అక్క హోమ్ టూర్ చేయండి అలాగని చెప్పి. హోమ్ టూర్ అయితే చేద్దామని 2-3 సార్లు అయితే ప్లాన్ చేశాను. కాకపోతే నాకు నేను అనుకున్నట్టుగా అయితే కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పి హోమ్ టూర్ అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఇంక ఈసారి కంపల్సరీగా హోమ్ టూర్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. చూద్దాం, అంటే ఎప్పుడు పెడతానో ఏంటి అన్నది అయితే నాకైతే తెలియదు, కానీ మొత్తానికి హోమ్ టూర్ వీడియో అయితే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇదండి. ఇంకా ఫస్ట్ క్లీనింగ్ చేయడానికి అయితే ఇల్లంతా కూడా దులిపేసాను. దులిపేసిన తర్వాత ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా దులిపేసి ఇంకా తర్వాత ఇక్కడ కబోర్డ్లో బట్టలు అవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ఇవన్నీ సర్దేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అంటే ఈ విధంగా ఒక రోజు అయితే చేశానండి. ఒకే రోజు మొత్తం అంతా చేయాలంటే ఇంకా వల్ల అవ్వట్లేదు. ఇంతకుముందు అయితే ఒక్క రోజులో మొత్తం పనంతా కూడా కంప్లీట్ అయితే చేసేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా అలా చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను 3 డేస్ 4 డేస్ వ్లాగ్ అయితే ఇందులో అయితే ఇంక్లూడ్ చేశానండి. ఇంకా అక్కడ కబోర్డ్లో బట్టలు అవన్నీ అయితే తీస్తాను కదా, ఇంకా డోర్ కర్టన్లు అవన్నీ కూడా, డోర్ కర్టన్స్ ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా ఉతికి ఆరబెట్టేసాను అనమాట. అంటే మార్నింగ్ ఎండ అయితే వచ్చేదండి, ఇంకా మధ్యాహ్నం అయితే మళ్ళీ తుప్పర్లాగా వర్షం అయితే పడేదనమాట. నేను పని స్టార్ట్ చేసిన 4 రోజులు కూడా ఇంకా చాలా విసుగ్గా అనిపించేది. ఫస్ట్ అయితే సామాన్లు తోమిన రోజు, ఇంకా దేవుడి రూమ్ క్లీన్ చేసిన రోజు అయితే మార్నింగ్ నుంచి పడేది. అంతకుముందు అయితే మార్నింగ్ ఎండ వచ్చి మధ్యాహ్నం అయితే కొంచెం తుంపర్లాగా అలా పడేవి అన్నమాట. కానీ సామాన్లు తోమిన రోజు వర్షం వచ్చిందంటే కొంచెం చిరాగ్గా అయితే ఉంటుంది కదండి, ఎందుకు తోమేమా అన్నట్టుగా అయితే అనిపించేది. ఇంకా ఎలాగైతేనే వంటగదిలో సామాన్లు తోమడం సర్దడం అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా బయట అయితే తోమేసుకుని ఇంక లోపలికి అయితే తెచ్చి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టాను అనమాట. ఇంకా సామాన్లు అయితే ఇంక ఇప్పుడైతే చూసారు కదండి, మా బీరకాయ చెట్టుకి అయితే 3 కాయలు అయితే వచ్చినాయి అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైము కాసినాయండి. కాకపోతే ఒక బీరకాయ వచ్చేసి చేదుగా అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు కానీ ఒక కాయ అయితే చేదుగా వచ్చింది. ఇంకా బీరకాయలు కట్ చేసేటప్పుడు ఎప్పుడూ చూసే అలవాటు అయితే లేదండి. ఇంకా అందుకని చెప్పి మామూలుగా కోసి వండేసాను. ఇంకా తర్వాత కూర అయితే మాత్రం కొద్దిగా చిరిసేదైతే వచ్చిందనమాట.
ఇదండి. ఇంకా మీతో మాట్లాడుతూ హాల్ అంతా కూడా క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా సామాన్లన్నీ బయటేసాను అనమాట. అంటే గ్లాసు బౌల్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే బయటేసి ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లో కూడా బయటన పడేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ అదంతా కూడా తడి క్లాత్ పొడి క్లాత్ వేసి తుడుస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే కాలిన్ అయితే వేసి తుడిసేదాన్ని. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసాను అనమాట. మామూలుగా తడి క్లాత్ పొడి క్లాత్ వేసి తుడిచేయడం తప్ప కానీ ఇంకా అంత అయితే ఏమీ లిక్విడ్ లాంటివి అయితే ఏమీ వేయలేదు. ఇంక నార్మల్గా అయితే తుడిచేస్తున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి పెద్దగా అయితే ఏమి ఉండదు. కాకపోతే మాకు ఆ ఫ్రిడ్జ్ ఉన్న దగ్గర లైట్ అయితే ఉండడం వల్ల ఇంకా డోర్ తీసినప్పుడు వేసినప్పుడు పురుగులు అయితే వెళ్ళిపోతున్నాయండి. ఇంకా వెళ్ళిపోయి చనిపోయి ఉంటున్నాయి అనమాట అందులోనే. కొంచెం చిరాగ్గా అయితే అనిపిస్తుంది. ఇంకా డోర్ తీసేటప్పుడు అయితే చూసుకుని ఇంకా వెంటనే తీసి వెంటనే వేయవలసి అయితే వస్తుంది. ఇదండి. ఇంకా ఫైనల్గా పెద్దగా అదే బెడ్రూమ్ సర్దేటప్పుడు అయితే ఇంకా మొత్తం ఫుల్గా అయితే వీడియో అయితే తీసాను. కానీ మొత్తం పెడితే వీడియో లెంత్ అయిపోతుంది కదా అలాగని చెప్పేసి బేసిక్గా చిన్న చిన్న క్లిప్పింగ్లు అయితే తీసి వీడియో అయితే పెడుతున్నానండి. మొత్తం అంతా పెట్టామంటే మాత్రం ఇంకా బాగోదు కదా, వీడియో బాగా లెంత్ అయిపోద్ది కదా అలాగని చెప్పేసి ఇంక చిన్న చిన్న క్లిప్లు అయితే తీసి వీడియో అయితే పెడుతున్నాను. ఇదండి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇంకా క్లీన్ చేయకముందు చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నది అయితే ఇదండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ వీడియో పెట్టేటప్పటికి శ్రావణ శుక్రవారం ఫస్ట్ రోజు అయితే స్టార్ట్ అవుతుంది కదండి. అంటే మనకి ఇంకా ఆషాఢ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత ఇంకా శ్రావణం ఫస్ట్ రోజే శుక్రవారం అయితే పడింది కదండి. ఇంకా ఈ నెలలో అయితే ఈ ఇయర్ అయితే శ్రావణ శుక్రవారాలు 5 అయితే వస్తున్నాయండి. ఇంకా మూడో శుక్రవారం అయితే మెయిన్గా మనం చేసుకునే వరలక్ష్మి వ్రతం పూజ అయితే పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారమే కదండి చేస్తారు. ఇంకా అలాగా 3 అంటే మొత్తం 5 శుక్రవారాలు వస్తున్నాయి కదా. ఇంకా రేపే మొదటి శుక్రవారం అనమాట. ఇంకెంతో కొంత పూజ అయితే చేసుకుంటాం కదండి. ఇంకా క్లీనింగ్ అదంతా అయితే చేయడానికి అయితే అవ్వలేదండి. ఇంకా రేపు శుక్రవారానికి సంబంధించి అయితే ఇంకా వర్షం అయితే పడుతుందనమాట. దానివల్ల చిరాగ్గా అయితే ఉంది. ఇంక అందుకని చెప్పి ఇంక మార్నింగే లేసి అన్ని పనులు చేసుకుందాం కదా అలాగని చెప్పి ఇంకా ఏ పని అయితే చేయలేదు. ఇదండి. చూసారు కదా, మా ఫ్రిడ్జ్ అంతా కూడా ఇలా నీట్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా బయట తోమి ఆరబెట్టి తెచ్చినవన్నీ కూడా సర్దేశాను. ఇంకా ఆ రోజు అయితే లక్షవారం అనుకుంటానండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మార్కెట్ నుంచి కూరగాయలు అవన్నీ కూడా తెచ్చేసారు. ఇంకా అవి కూడా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడైతే మాత్రం ఫ్రిడ్జ్ ఎంత నిండుగా కలగా అనిపించిందో, ఇంకా వస్తువులు అన్నీ ఉండేసరికి అయితే భలే అనిపించింది. ఇదండి. ఇంకా ఇది వచ్చేసి సెకండ్ డే అనుకుంటా. ఫస్ట్ డే అయితే బెడ్రూము ఇంకా హాలు కొద్దిగా వరకు క్లీనింగ్ అయితే చేశాను. ఇంకా తర్వాత రోజు అయితే ఇది మిగతా అంటే డైనింగ్ ఏరియా ఉంటుంది కదండి, అంతవరకు ఇంకా కొద్దిగా బట్టలు అవన్నీ ఉంటే అవైతే ఉతికాను అనమాట. ఇదండి. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే మాత్రం చూసారు కదండి, ఫ్రిడ్జ్ అయితే మాత్రం భలే నీట్గా అయిపోయింది.
ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అనమాట. నెక్స్ట్ డే అనుకుంటానండి. ఇంకా ఆ రోజైతే పిల్లలకి క్యారేజ్ అదంతా కూడా పెట్టేసి ఇంకా తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా కూడా తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా కిచెన్ సర్దడం అంటే మాత్రం మామూలు టాస్క్ కాదనమాట. ఇంక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కిచెన్లో ఉన్నా కానీ ఏది ఎక్కడ పెట్టాలా అని చెప్పి ఇంకా మైండ్ అయితే పని చేయదనమాట పూర్తిగా సర్దుకునేంత వరకును. ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా ఎంత అలా ఉందో, ఎక్కడో అక్కడైతే వదిలేసాను. ఇంకెలాగో క్లీనింగ్ అయితే చేస్తాను కదా అని చెప్పి నేనైతే అప్పుడే ఒక నెల, నెల 15 రోజుల నుంచి అయితే ఎలాగో క్లీనింగ్ అయితే చేసుకుంటాం కదా అలాగని చెప్పి ఇంకెలా ఉన్నవి అలాగే కొంచెం పై పైన అలా తుడిచి పెట్టేసేదాన్ని అనమాట. ఇంకా డీప్గా అయితే ఏమీ చేయలేదు. లేదంటే మాత్రం ఇంకా నెలకొకసారి, నెల 15 రోజులకి ఒకసారి అలా అయితే ఎప్పుడు క్లీనింగ్ అయితే చేసుకుంటానమాట. ఒక వస్తువు పెట్టిన చోట పెట్టినట్టు అయితే ఉంచుకోవాలని అయితే అనిపించదు ఎక్కువ రోజులైతే. ఇదండి. ఇంక అన్నీ కూడా ఒకటి ఒకటి తీసి పడుతున్నాను బయట అయితే. ఇంకా పిల్లలకి సెలవులు ఉన్న టైంలో అయితే కొద్దిగా మనకి హెల్ప్ చేయడానికి అయితే ఉంటుంది. ఇంకా ఆ రోజే ఇంకా నేను పని స్టార్ట్ చేయడమే, ఇంకా స్కూల్ ఉన్నప్పుడు స్టార్ట్ చేయడం వల్ల పిల్లలైతే ఇంకా హెల్ప్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎప్పుడైనా అదే నైట్ టైం అయితే మాత్రం కొద్దిగా నేను పైన పెట్టేవి ఏమన్నా ఉంటే మా వాడితో అయితే చేయించేదాన్ని అనమాట. ఇదండి. ఇంక కిచెన్ క్లీనింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదండి. ఇంకా ఆ రోజు సామాన్లు తోమేటప్పుడు వర్షం అయితే వచ్చిందనమాట. వీడియో ఇంక తీయాలన్న థాట్ అయితే రాలేదు. సామాన్లు తోమేటప్పుడు ఇంకా ఆరబెట్టినప్పుడు అయితే ఇంకా తీయడం అంటే సామాన్లు కిచెన్లోంచి బయట తీసేంతవరకు అయితే వీడియో అయితే తీసాను. ఇంకా తర్వాత అయితే వీడియో ఏమీ తీయలేదండి. ఇది వచ్చేసి దేవుడి రూమ్ క్లీనింగ్ అనమాట. చూసారు కదా, దేవుడి రూము క్లీనింగ్ చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా మొత్తం ఫొటోస్ అన్నీ కూడా ఇలా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక మొత్తం అంతా కూడా ఆ రోజే బూజులు దులిపి ఇంక మొత్తం అంతా ఆ రోజే సర్ది పెట్టేసుకున్నాను. నేనైతే ఇక్కడ అది ఉంది కదా కబోర్డు, దానిపైన అయితే స్టిక్కర్ అయితే అంటించాను కదండి. అది ఒక వీడియోలో అయితే చెప్పుంటాను. అది ఫుల్గా రాలేదనమాట. ఫస్ట్ అయితే నేను టేబుల్కి అంటించి ఆ తర్వాత దీనికి అంటించాను. ఫస్ట్ దీనికి అంటించి ఆ తర్వాత టేబుల్కి అయితే ఏదో ఒకలాగా సరిపెట్టేద్దాం. ఇంకా టేబుల్కి అంటించి దీనికి అంటించడం వల్ల దీనికి సగం సగం అయితే వచ్చిందనమాట. ఇంక మళ్ళీ బుక్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అలా అలా అయిపోయింది, ఇంకా బుక్ చేయలేదు. ఇదండి. ఇంక ఇక్కడైతే బూజులు అయితే దులుపుతున్నాను. ఇంకా బూజులు దులిపేసిన తర్వాత మాకు ఇక్కడ బల్లులు అయితే చాలా ఎక్కువ ఉంటున్నాయండి. ఎందుకు అంటే పురుగులు అంటే చుట్టూ పొలాలు ఉండడం వల్ల పురుగులు వస్తున్నాయి. పురుగుల వల్ల ఈ బల్లులు కూడా ఎక్కువ అయితే ఉంటున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా బయట నేలపైన కూడా బాగరేస్తున్నాయి కింద అయితే. ఇంకా వాటి వల్ల అయితే చాలా బల్లి రెట్టలు అవన్నీ కూడా వచ్చాయి అనమాట. ఇంకెంత తుడిసినా కానీ మార్నింగ్ తుడిసినా ఈవినింగ్కి అయితే మాత్రం మళ్ళీ చేరిపోతున్నాయి అనమాట. ఇంకా అలా అయితే మొత్తం దేవుడి రూమ్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉందన్నమాట.
దేవుడి రూము క్లీన్ చేయడం కూడా పెద్ద పనేనండి. ఎందుకు అంటే మనం ఫొటోస్‌కి మామూలు తుడిచి ఇంకా బొట్లు అవన్నీ పెట్టాలంటే ఎక్కువ టైం అయితే పడుతుంది కదా! ఇంకా అందులోకి ఫొటోస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి అంటే ఇంకా ఎక్కువ టైం అయితే పడుతుంది. ఇదండి ఇంక ఫైనల్‌గా మా దేవుడి రూమ్ అయితే ఈ విధంగా అయితే సర్ది పెట్టేసుకున్నాను. ఎప్పుడులానేలెండి, స్పెషల్‌గా అయితే ఏమీ సర్దలేదు కానీ ఎప్పుడులానే ఇంకా నాకు ఎప్పుడు ఇంకా దేవుడి రూమ్ అయితే ఈ విధంగానే నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఇలానే సర్ది పెట్టుకున్నాను. ఇంకా మన సబ్స్క్రైబర్స్‌కి చాలామందికి మా దేవుడి రూమ్ అయినా కిచెన్ అయినా కానీ చాలా ఇష్టం అనమాట. ఇంకా హోమ్ టూర్ చేసేటప్పుడు ఫుల్‌గా చూపిందాం కదా అలాగని చెప్పి చిన్న చిన్న పార్ట్ కనిపించినా కానీ అక్క మీ దేవుడి రూమ్ బాగుంటుంది, అక్క మీ కిచెన్ బాగుంటుంది అని చెప్పి కామెంట్స్ అయితే పెడతారు. భలే అనిపిస్తుంది. ఏదైనా కానీ మనం సర్దుకునే విధానాన్ని బట్టే కదండి అవతల వాళ్ళకి నచ్చుతుంది నాకు తెలిసి అయితే. ఇంకా మనం ఎంత నీట్‌గా ఉంచుకుంటే అంత నీట్‌గా అయితే ఉంటుంది ఏదైనా కానీ. ఇదండి ఇంక దేవుడి రూమ్ సర్దడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక సామాన్లు కూడా తోమి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి నేను మా గృహప్రవేశం అవ్వకముందు కొన్ని సామాన్లు, గృహప్రవేశానికి కొన్ని సామాన్లు కొనడం వల్ల కొంచెం ఎక్కువ సామాన్లే ఉంటాయండి. దేవుడి సామాన్లు అయితే 3 వారాలకు ఒకసారి అలా తోముకుంటానమాట. ఇంకా 3 సెట్లు అలా ఉంటాయి ఇంక దేవుడి సామాన్లు అయితే. ఇది వచ్చేసి మొన్న లక్కీ షాపింగ్ మాల్లో తీసుకున్నానని చెప్పాను కదండి. ఈ శారీ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క ఈ శారీ కాస్ట్ ఎంత పడింది ఏంటి అని అయితే అడుగుతున్నారండి. కాస్ట్ అయితే 450 రూపాయలు అయితే పడిందండి. ఇంకా క్వాలిటీ కూడా బాగుంది. నాకైతే ఇంకా చూడంగానే నచ్చిందనమాట. ఇంక వెంటనే అయితే తీసేసుకున్నాను. ఇదండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, take care, thank you, bye అండి, బాయ్.